పూటకొక మాట మాట్లాడి తన రాజకీయ పబ్బం గడుపుకునే మానవతా రాయికి కేటీఆర్ను అనే స్థాయి కాదని కేయూ బీఆర్ఎస్వి జాక్ కొమురయ్య దామోదర్లు అన్నారు. కాకతీయ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కేటీఆర్ తెలంగాణ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డారని, అదేవిధంగా జరగబోయే ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో రాకేష్ రెడ్డిని గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు.
మరి పనికిరాని వాళ్ళు అనేటువంటి విషయంలో మరి ఉస్మానియా నిరుద్యోగుల సంఘం నాయకుడు మానవతారాయ్ మరి ఈరోజు కేటీ రామారావు గారి దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత దేశ విదేశాల నుండి మరి లక్షలాది కోట్లాది రూపాయల మరి పెట్టుబడులను, పారిశ్రామికవేత్తలను ఈ యొక్క రాష్ట్రానికి ఆహ్వానించి ఇక్కడ లక్షలాది ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర వహించినటువంటి IT శాఖ మాజీ IT శాఖ మంత్రులు కేటీ రామారావు గారిని నిజంగా మరి ఈ విధంగా నిందించడము, ఈ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడము ఇది మంచి పద్ధతి కాదని మరి కాకతీయ యూనివర్సిటీ టీఆర్ఎస్వి విభాగం పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి వరంగల్ జిల్లాలో దాదాపు మరి 1300 ఎకరాల భూమిని సేకరించి ఇక్కడ ఒక కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేయడంలో మరి పరకాల మాజీ శాసనసభ్యులు ధర్మారెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి అంత పెద్ద భారీ ప్రాజెక్టును మరి కేటీ రామారావు గారు మరి ఒక మంచి మంచి నిర్ణయం తీసుకొని మరి దీనికి ఒక ఈ టెక్స్టైల్ నిర్మాణానికి మరి పునాదులు వేసినటువంటి విషయం మానవతరాయికి తెలియదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బిడ్సి పిలానీలో చదివిండు మరి ప్రభుత్వంలో చదివిన వాడు పనికిరాని వాడు అనేది అసలు విషయం కాదు. వాస్తవంగా బిడ్సి పిలానీ లాంటి ఒక హయ్యర్ అంటే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి వ్యక్తి ప్రజాసేవ నిమగ్నమై ప్రజాసేవ చేయాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఉన్నాడు. అంటే అంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరి ప్రజాపాలన ప్రజాసేవ చేయాలని వచ్చాడు తప్ప మరి బిడ్సు పిలానీ వారు వేరే కాదు, ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో చదివిన వాళ్ళు తక్కువ కాదు అనేది అసలైనటువంటి అభిప్రాయం. దీన్ని మరి వేరే రూట్లో మరి మానవతారాయ్ గారు మరి తన మరి వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత లాభం కోసం మరి ఆ విధంగా మరి కేటీ రామారావు గారి దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేదు, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
సందర్భంలో కేటీ రామన్న గారు ఏదైతే కంపేర్ చేసిండు, ఎందుకంటే ఈ ప్రాంతం ఈ మండలి ఎన్నికలు అంటే ఎమ్మెల్సీ అంటేనే గొప్ప గొప్ప వాళ్ళను ఇవాళ మండలికి పంపించే చరిత్ర మన తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. గతంలో దిలీప్ కుమార్ సార్ గారు, తర్వాత రామచంద్రరావు గారు, తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి గారు, ఎస్ఎన్ రాజన్ గారు, తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి గారిని కూడా గతంలో ఇక్కడ పట్టభద్రులు, మేధావులు, టీచర్లు అందరూ కూడా ఎన్నుకొని అలా చట్టసభ పంపించారు, 2 సార్లు పంపించారు. అదేవిధంగా కంపేర్ చేసే సందర్భంలో ఈ మేధావులకు ఇచ్చే భారత రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన విధంగా ఏదైతే కూడా మేధావులను, ప్రొఫెసర్, డాక్టర్లను, కొంత వ్యక్తులకు కూడా చట్టసభలు పంపాలంటే ఇలాంటి మేధావులకు, పట్టభద్రులకు అనేది ఒక సపరేట్ ఎమ్మెల్సీ అనేది ఉంటుంది. దానికోనంలో ఇలా ఒక మేధావికి, ఒక విద్యావంతునికి కంపేర్ చేసే సందర్భాలు చెప్పింది తప్ప ఇక్కడ ఈ ప్రాంతంలో కాకతీయ, ఉస్మానియా చదివిన వాళ్ళ గురించి కాదు. దయచేసి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న పట్టభద్రులు ఎవరు కూడా మానవతారాయ్ మాటలు నమ్మద్దు. దయచేసి కూడా ఎవరిని ఉద్దేశించి కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కడ లేదు. దయచేసి ఇవాళ ఫస్ట్ ప్రియారిటీ ఓటుతోటి మన రాకేష్ అన్నను గెలవబోతాడు. దానేదో మాట చేసేది ఉన్నారు. ఏ చిన్నపాటి నిరుద్యోగుల పట్టభద్రులు రెచ్చగొట్టే విధంగా ఒక మాట మాట్లాడిన మాత్రం ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు నీ మాటలు నమ్మరు, ఆ పార్టీని నమ్మరు. 420 పార్టీ 6 హామీలు ఇచ్చి కూడా ఎవరు కూడా గ్యారంటీ ఇచ్చి కూడా ఇంతవరకు అమలు చేస్తలేరు. కాబట్టి ఆడ దింపుడుగా లాశంతో ఒక ఇవాళ మానవతారాయ్ యొక్క మాట అనగా కూడా ఇక్కడ ఏ ప్రజలు కానీ పట్టభద్రులు కానీ ఇక్కడ కూడా ఆయన మాటలు వినే పరిస్థితి లేదు. దయచేసి అందరూ కూడా ఇవాళ ఈ నెల 27 తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరూ కూడా భారీ మెజార్టీ తోటి ఫస్ట్ ప్రియారిటీ చేసి రాకేష్ అన్న గెలిపించాల్సిందిగా కాకతీయ యూనివర్సిటీ బీఆర్ఎస్ కోరుతుంది.
పేరు?
Jatti Rajender, Kakatiya university incharge.